ఏపీలో పవర్ మారింది, కొత్త ప్రభుత్వం రాబోతుంది. ఈ మార్పు కోసమే కల్కి నిర్మాత అశ్విని దత్ సినిమా రిలీజ్ ని కూడా మార్చాడు. ఏదేమైనా పవర్ స్టార్ pawan kalayan వల్ల లెక్కలు మారాయి. రెబల్ స్టార్ మూవీకి పండుగొచ్చింది. కల్కి సినిమా ఫేట్ మారబోతుంది. పవర్ఫుల్ మార్పులతో కల్కికి వెయ్యి కోట్ల పండుగొస్తోంది. వంద కోట్ల ఓపెనింగ్స్ కే ఛాన్స్ ఉంది. అంతేకాదు, ఏపీలో ప్రభుత్వ మార్పు వల్ల కల్కి సినిమాకు అక్కడ రోజుకి నాలుగు ఆటలు కాదు ఏడు ఆటలు అంటున్నారు. మొత్తంగా ఒకటి పవన్ అండ్ కో కూటమి విజయం, ఇటు ప్రభాస్ మూవీ, ఇలా రెండు సునామీలతో ఏపీ షేక్ అని ఫిక్స్ అవుతున్నారు.
కల్కి మూవీ రిలీజ్కి ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయానికి లింక్ ఉంది. నిజానికి కల్కి మూవీ పంట పండడానికి పవర్ స్టార్ pawan kalayan పరోక్షంగా పవర్ఫుల్ కారణమయ్యాడు. నిజానికి కల్కి మే తొమ్మిదిన రిలీజ్ అవ్వాలి. కానీ ఏపీలో పవర్ మారుతోంది, ప్రభుత్వాలు మారుతున్నాయి అనే కాన్ఫిడెన్స్తోనే నిర్మాత అశ్విని దత్ కావాలనే కల్కి రిలీజ్ డేట్ని జూన్ ఫోర్త్ ఆ తర్వాత ప్లాన్ చేశారు. వైసీపీ ప్రభుత్వం ఎక్కువ షోలకు పర్మిషన్ ఇవ్వకపోవడం, టికెట్ రేట్లు కుదించేయడం లాంటి వాటి వల్ల ఆరు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన కల్కికి నష్టాలొచ్చే ఛాన్స్ ఉంది. ప్రభాస్కి జగన్ ఎంత సపోర్ట్ చేసినా కూడా కల్కి నిర్మాత మాత్రం ప్రభాస్ కాదు. కాబట్టి టీడీపీ మనిషి అయిన అశ్విని దత్ మీద కసి తీర్చుకునేందుకు వైసీపీ ప్రభుత్వం కల్కిని టార్గెట్ చేయొచ్చనే ఇలా వాయిదా వేశాడన్నారు. ఏదైతేనే ఏపీలో ప్రభుత్వం మారింది, టాలీవుడ్కి ఫ్రెండ్లీ లాంటి గవర్నమెంట్ పాలన రాబోతోంది. ఎలాగూ సీన్లో పవర్ స్టార్ ఉన్నాడు కాబట్టి ఇక ఇక టాలీవుడ్కి ఏపీలో పండగే. బేసిక్గానే ఏపీ తెలంగాణలో ఓ స్టార్ హీరో మూవీ హిట్ అయితే రెండు వందల కోట్లు ఈజీగా వచ్చేస్తాయి. అలాంటిది కల్కి మూవీని ఏపీలో ఏడు షోలు పడేలా ప్లాన్ చేస్తున్నారు అంటే ఈజీగా నైజాం, ఏపీ మొత్తంగా రెండు రాష్ట్రాల నుంచే మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు రాబట్టే ప్రయత్నం జరుగుతోందంటున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా పదివేల థియేటర్స్లో ఈ మూవీ వస్తోందంటే మొదటి రోజే వంద కోట్ల వసూళ్లు పెద్దేం లెక్క కాదని తెలుస్తోంది. రికార్డులు తిరగరాసేలా కల్కి సునామీ రాబోతోంది. ఆల్రెడీ కూటమి అక్కడ సునామీ క్రియేట్ చేసింది.